శ్రీకృష్ణుడి అష్టమహిషులు అంటే ఎనిమిది మంది భార్యలతో వివాహాలు ఎలా జరిగాయో లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. ఈ ఎపిసోడ్లో శ్రీకృష్ణ చరిత్ర ముఖ్యమైన ఘట్టాల్లో ఒకటైన నరకాసుర వధ గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడికి ఎనిమిది వివాహాలు జరిగిన తర్వాత జరిగిన ఘట్టం నరకాసుర వధ. కృష్ణుడికి ఎనిమిది మంది ప్రధానమైన భార్యలతో పాటు పదహారు వేల మంది భార్యలున్నారని అందరికీ తెలుసు. ఆ పదహారు వేల మంది భార్యల కథ తెలియాలంటే నరకాసుర వధ గాథను పూర్తిగా తెలుసుకోవాలి. శ్రీకృష్ణుని పదహారు వేల మంది భార్యల గురించి, కృష్ణ పరమాత్మ గురించి సగం సగం తెలిసిన అజ్ఞానులు చాలా కథలు అల్లి ప్రచారం చేశారు. వాటన్నిటికీ సమాధానమే ఈ స్టోరీ. శ్రీకృష్ణుడు భూమి మీద అవతరించింది దుష్ట సంహారం కోసం. రామావతారంలో రావణాసురుడు ప్రధానమైన రాక్షసుడు, లోకకంటకుడు. మిగిలిన చిన్న పెద్ద రాక్షసులంతా దాదాపుగా ఆ రావణాసురుడి బంధువులే. కనుక రాముడు చేయాల్సిన దుష్ట సంహారంలో ఒక క్లారిటీ ఉంది. పైగా రాముడు ఒక వయస్సుకు వచ్చాక దుష్ట సంహారం మొదలుపెట్టాడు. కానీ ద్వాపరంలో అడుగడుగునా రాక్షసులే జన్మించారు. కృష్ణావతారం సమయానికి కంసుడు సహా ఎంతో మంది రాక్షసులు ఈ భూమి మీద అరాచకాలు సృష్టిస్తున్నారు. కృష్ణుడు పుట్టిన నాటి నుంచే దుష్ట సంహారం చేయాల్సి వచ్చింది. రోజుల వయసు నుంచే తన మాయకు ఒక్కో రాక్షసుణ్ణి సంహరించుకుంటూ వచ్చాడు. లేదంతా వీరంతా కురుక్షేత్ర యుద్ధం నాటికి కౌరవుల పక్షాన చేరేవారు. అంతమంది రాక్షసుల ముందు పాండవులు ఓడితే కలియుగంలో ఆ రాక్షసులే ఉండేవారేమో. కనుక కురుక్షేత్ర యుద్ధం జరుగుతుందని ఆ పరమాత్మకు ముందే తెలుసు కాబట్టి కౌరవుల బలం పెరగకుండా ఒక్కో రాక్షస రాజుని కృష్ణుడు సంహరించుకుంటూ వచ్చాడు. అలా కంసుడు అతని రాక్షస సైన్యాన్ని పూర్తిగా సంహరించాక మరో రాక్షసరాజు భూమిపై అరాచకాలు మొదలుపెట్టాడు. అతనే నరకాసురుడు. అతను ప్రాగ్జ్యోతిషపురానికి రాజు. ఇప్పటి అసోం ప్రాంతమే ప్రాగ్జ్యోతిషపురం. చుట్టూ కొండలు, అసలు ఆ కోటలోకి వెళ్లలేని దారులు, ఇవన్నీ ఉండడం వల్ల ఆ రాజ్యాన్ని జయించడం ఎవరి తరమూ కాదు. దేవలోకాన్ని నరకాసురుడు జయించాడు. దేవతల తల్లి అయిన అదితీదేవి కర్ణకుండలాలను నరకాసురుడు దోచుకున్నాడు. దేవతల మీద విజయానికి చిహ్నంగా వాటిని తన దగ్గర దాచుకున్నాడు. అలాగే వరుణదేవుడికి అలంకారమైన ఛత్రాన్ని, దేవతల మణిపర్వతాన్ని అపహరించి తన ప్రాగ్జ్యోతిషపురానికి తెచ్చుకున్నాడు. అంటే దేవతల అత్యంత శక్తివంతమైన వస్తువులన్నీ నరకాసురుడి దగ్గర ఉన్నాయి. అవి ఉన్నంత వరకు ఆ రాక్షసుణ్ణి ఎవరూ గెలవలేరు. ఇక వేరే దారి లేక ఇంద్రుడు శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించాడు. నరకాసురుడి అరాచకాలను వివరించి రక్షించాలని ప్రాధేయపడ్డాడు. నరకాసురుడు ఉంటే భవిష్యత్తులో అత్యంత ప్రమాదకారి అవుతాడని కృష్ణుడికి తెలుసు. పైగా ప్రాగ్జ్యోతిషపురానికి సులువుగా వెళ్లే మార్గం వాయుమార్గం. అందుకే గరుడ వాహనాన్ని కృష్ణుడు పిలిచాడు. ఆ వాహనంపై నరకాసురుడిపై యుద్ధానికి వెళ్లేందుకు కృష్ణుడు సిద్ధమయ్యాడు. అప్పుడు శ్రీకృష్ణుడి ఇష్ట సఖి సత్యభామ వచ్చింది. కృష్ణుడు యుద్ధం చేస్తుంటే కళ్ళారా చూడాలని ఆమెకు ఎప్పటినుంచో కోరిక ఉంది.
అదే విషయాన్ని కృష్ణుడికి చెప్పింది సత్యభామ. రాక్షస సేనలతో యుద్ధం చాలా భయంకరంగా ఉంటుందని, అక్కడికి రావడం ప్రమాదమని సత్యభామతో చెప్పాడు కృష్ణుడు. నీతో ఉండగా నన్ను ఏ రాక్షసుడు ఏమీ చేయలేడని సత్యభామ చెప్పింది. భగవంతుడే పక్కన ఉంటే ఈ విశ్వం కూడా మన పక్కన ఉన్నట్లే. అదే అసలైన విశ్వాసం. ఆ మాటకు శ్రీకృష్ణుడు కూడా ఏమీ అనలేకపోయాడు. సత్యభామతో కలిసి కృష్ణుడు యుద్ధానికి బయలుదేరాడు. నరకాసుర పాలించే ప్రాగ్జ్యోతిషపురం ఎంత దుర్భేద్యంగా ఉంటుందో భాగవతం వివరించింది. ఆ నగరం చుట్టూ కంచుకోటల పర్వతాలు సహజ రక్షణగా ఉంటాయి. నగరానికి కాపలాగా చుట్టూ ఎప్పుడూ ఆయుధాలతో దాడి చేసే విధంగా సైనికులు, ఆయుధ దుర్గాలు ఉంటాయి. అడుగు పెడితే రాక్షస మాయతో శత్రువులను చంపేస్తారు. అవి దాటుకుని వస్తే పెనుగాలులు వీచేలా వాయుదుర్గాన్ని తన మాయతో నిర్మించాడు నరకాసుర. ఆ విషవాయువుల దెబ్బకి శత్రువులు చెల్లాచెదురైపోతారు. వాయుదుర్గాలను దాటితే జలదుర్గాలను నిర్మించాడు. ఆ పెద్ద పెద్ద కండకాల్లో అతి భయంకరమైన మొసళ్లు లాంటి జంతువులు తిరుగుతుంటాయి. కందకాన్ని కూడా దాటుకొని ప్రాగ్జ్యోతిషపురం కోటలకు వస్తే ఎక్కడ్నుంచో వస్తుందో కూడా తెలియని విధంగా అగ్నులు వెదజల్లే ఆయుధ వ్యవస్థను నరకాసురుడు నిర్మించాడు. ఆ అగ్నిని దాటుకుని శత్రువులు రావడం దాదాపు అసాధ్యం. ప్రాగ్జ్యోతిషపురంలోని దుర్గాలన్నింటికీ మురాసుర అనే భయంకరమైన ఐదు తలల రాక్షసుడు కాపలా కాస్తుంటాడు. ఇంతటి గొప్ప సెక్యూరిటీ ఉన్న ప్రాగ్జ్యోతిషపురంలో నరకాసురుణ్ణి వధించేందుకు గరుత్మంతుడు మీద శ్రీకృష్ణ సత్యభామలు వెళ్లారు. ప్రాగ్జ్యోతిషపురం గురించి శ్రీకృష్ణుడికి అంతా తెలుసు. అందుకే తన శక్తివంతమైన శంఖు, చక్ర, గద, బాణాలతో శ్రీకృష్ణుడు యుద్ధానికి వచ్చాడు. ముందు తన మాయా గదతో గరుత్మంతుడు ఎగురుతుండగానే ఆకాశం నుంచే ప్రాగ్జ్యోతిషపురం చుట్టూ ఉన్న పర్వతాలను కృష్ణుడు పిండి చేశాడు. అక్కడి సైనికులందరూ ఆ రాళ్ల మధ్య మరణించారు. ఆ తర్వాత తన విష్ణు బాణాలతో కోట చుట్టూ ఉన్న ఆయుధగారాలన్నింటినీ కృష్ణుడు ధ్వంసం చేశాడు. పంచభూతాలను కూడా నియంత్రించగల సుదర్శన చక్రంతో వాయు, జల, అగ్ని దుర్గాలను కూడా కృష్ణుడు సర్వనాశనం చేశాడు. ఇప్పుడు ప్రాగ్జ్యోతిషపురాన్ని రక్షించే రక్షణ దుర్గాలన్నీ నాశనమయ్యాయి. కృష్ణుడు అత్యంత శబ్దశక్తిని ఉత్పత్తి చేసే పాంచజన్యాన్ని పూరించాడు. ఆ శబ్దానికి చాలామంది శత్రు సైనికులు మరణించారు. పాంచజన్యం నుంచి వచ్చే శబ్దం ప్రళయకాలంలో వచ్చే మేఘ నిర్ఘోషం అనే కఠోర ధ్వని. ఆ ధ్వనిని సామాన్యులు భరించలేరు. పాంచజన్యం శబ్దం విన్నాక కృష్ణుడు వచ్చాడన్న సంగతి ప్రాగ్జ్యోతిషపురాన్ని రక్షించే నరకాసుర బంటు మురాసురకు తెలిసింది. రావణాసురకు పది తలలైతే ఈ మురాసురుడు ఐదు తలల రాక్షసుడని భాగవతం వర్ణించింది. దేవతలకు విష్ణువుకు భయపడి ఈ మురాసురుడు పాతాళ జలాల్లో నిద్రిస్తూ ఉంటాడు. కృష్ణుడు యుద్ధానికి వచ్చాడని తెలిసిన మురాసురుడు తన పాతాళ మందిరాన్ని వదిలి బయటకు వచ్చాడు. అత్యంత శక్తివంతమైన మురాసురుడు తన ఐదు నోళ్లతో అగ్నిని కురిపిస్తూ కృష్ణుడు ముందుకు వచ్చాడు. శక్తివంతమైన తన అగ్ని శూలాన్ని గరుత్మంతుడిపై ప్రయోగించాడు. అయితే ఆ శూలాన్ని కృష్ణుడు మధ్యలోనే విరిచేసి గరుడుణ్ణి కాపాడాడు. మురాసురకు కృష్ణుడికి భీకర యుద్ధం జరిగింది.
కృష్ణుడు తన సుదర్శన చక్రంతో మురాసుర ఐదు తలలను ఖండించాడు. మురాసురుడు కుప్పగూలి చనిపోయాడు. మురాసురకు ఏడుగురు కుమారులు. వారు తామ్ర, అంతరిక్ష, శ్రవణ, విభావసు, వసు, నభస్వంత, అరుణ. తండ్రి మరణించాడని తెలిసి ఏడుగురు కుమారులు కృష్ణుడిపై దాడి చేశారు. వారందరినీ కూడా కృష్ణుడు సంహరించాడు. తన శక్తివంతమైన సైన్యాన్ని ఒక్క కృష్ణుడే సంహరించడం నరకాసురకు ఆశ్చర్యం కలిగించింది. తన సైన్యంతో కృష్ణుడిపై యుద్ధానికి వచ్చాడు. యుద్ధాన్ని చూస్తున్న సత్యభామతో అతనే నరకాసురుడని చూపించాడు కృష్ణుడు. సత్యభామకి కృష్ణుడు ఒక ధనుస్సునిచ్చాడు. యుద్ధానికి సిద్ధం కమ్మన్నాడు. నరకాసుర కృష్ణుడి మధ్య యుద్ధం మొదలైంది. సత్యభామ బాణాలు సంధిస్తోంది. సత్యభామ యుద్ధ కౌశల్యాన్ని చూసిన కృష్ణుడే ఆశ్చర్యపోయాడు. అలా శ్రీకృష్ణ సత్యల యుద్ధానికి నరకాసుర సైన్యం సర్వనాశనమైంది. సినిమాల్లో చూపించినట్లు కృష్ణుడు మూర్ఛపోవడం, సత్యభామ యుద్ధం చేయడం భాగవతంలో లేదు. కృష్ణుడే ధనస్సు ఇచ్చి యుద్ధం చేయమన్నాడు. ఇద్దరు కలిసే యుద్ధం చేశారు. నరకాసుర సైన్యంలో చాలామంది మరణించారు. నరకాసురతో కృష్ణుడు నేరుగా యుద్ధం చేస్తున్నాడు. ముందుగా గరుత్మంతుణ్ణి సంహరిస్తే కృష్ణుడు ఓడిపోతాడని నరకాసుర అనుకున్నాడు. దేవేంద్రుడి వజ్రాయుధాన్ని కూడా ఎదిరించగల శక్తి ఆయుధాన్ని గరుత్మంతుడిపై నరకాసురుడు ప్రయోగించాడు. కాని విష్ణుభక్తుడైన గరుత్మంతుడి మెడలో ఆ శక్తి అస్త్రం పూలదండగా మారి అలంకారమైంది. ఆ తర్వాత తన సుదర్శన చక్రంతో నరకాసురుడి శిరస్సుని కృష్ణుడు ఖండించాడు. అక్కడితో నరకాసుర వధ ముగిసింది. భూదేవి అంశతో నరకాసురుడు జన్మించాడు. ఎంతటి తల్లైనా రాక్షసుడైన కుమారుణ్ణి క్షమించదు. నరకాసుర సంహారం అవగానే భూదేవి కృష్ణుడి దగ్గరకు వచ్చింది. తన కుమారుడైన నరకాసురుడు అపహరించిన అదితీదేవి కర్ణకుండలాలను కృష్ణుడికి అప్పగించింది. అలాగే నరకాసురుడిపై విజయానికి గుర్తుగా మహిమాన్వితమైన వైజయంతిమాలను భూదేవి కృష్ణుడికిచ్చింది. వరుణుడి ఛత్రాన్ని తిరిగి అతనికి అప్పగించాలని కృష్ణుణ్ణి కోరింది. ఈ వైజయంతిమాల కృష్ణుడి మెడలో ఎప్పుడూ ఉండే విజయమాల. విజయం అనే పేరు మీద వైజయంతి అనే పేరు వచ్చింది. విష్ణువు కంఠంలో అలంకారంగా ఉండే వనమాలే వైజయంతిమాల. అందుకే విష్ణు సహస్రనామాల్లో విష్ణు పరమాత్మ అలంకారాలుగా వనమాలి గధీశాంఘి శంఖీ చక్రీచ నందకి అని ఉంటుంది. ఇందులో వనమాలి అంటే వైజయంతిమాల. విజయానికి గుర్తు ఈ వైజయంతిమాల. వైజయంతిమాల కంఠాన ఉన్నంత వరకు శ్రీకృష్ణుడికి అపజయం అనేది ఉండదు. నరకాసురుణ్ణి వధించిన తర్వాత కృష్ణుడు అతని కోటలోకి వెళ్ళాడు. నరకాసురుడు ఎంతో మంది రాజులను సంహరించి వారి ఇంటి ఆడపడుచులను ఎందరినో అపహరించి తన కోటలో బంధించాడు. వారు మొత్తం పదహారు వేల మంది. వారికి రోజు నరకాసురుడు నరకం చూపించేవాడు. అంతటి ఉన్మాది నరకాసురుడు. ఆ పదహారు వేల మంది రాజకన్యలు ఈ నరకం నుంచి విముక్తి కల్పించిన కృష్ణుణ్ణి చూడగానే ఆనందం తట్టుకోలేక ఏడ్చారు. వారంతా తమ వాళ్లను కోల్పోయి అనాథలుగా మిగిలారు. ఇప్పుడు ఆ పదహారు వేల మందికి దిక్కులేదు. అందుకే ఆ పదహారు వేల మంది రాజకన్యలు శ్రీకృష్ణుణ్ణి చేరి నీవే మాకు దిక్కు అని వేడుకున్నారు. నీ భార్యలుగా మమ్మల్ని స్వీకరించి మా జీవితాలను సార్థకం చేయాలని కన్నీరు పెట్టుకుని కోరారు.
అంతమంది స్త్రీల కష్టాలను చూసిన శ్రీకృష్ణుడు చలించిపోయాడు. స్త్రీలను దేవతలతో సమానంగా చూడాలని వేదం చెప్తోంది. అలాంటి స్త్రీలు నరకాసురుడి నరక కూపల్లో చావు బతుకుల మధ్య ఉన్నారు. అందుకే ఆ స్త్రీలను ఆ నరకం నుంచి విడిపించిన శ్రీకృష్ణుడు అందరికీ తన భార్యలుగా హోదా ఇచ్చాడు. అంటే ఇంకెవరూ వారి జోలికి వచ్చే సాహసం కూడా చేయరు. ఇంతమంది స్త్రీలను కృష్ణుడు రక్షిస్తే పదహారు వేల మందితో కృష్ణుడు రాసలీలలు చేశాడని కొందరు కృష్ణుణ్ణి తక్కువ చేసి రాశారు. వారెవ్వరికీ ఈ అసలు కథ తెలియదేమో. అలా నరకాసురుడి చెర నుంచి విడిపించిన పదహారు వేల మంది రాజకన్యలను ద్వారకకు సురక్షితంగా కృష్ణుడు చేర్చాడు. తన భర్తపై అమితమైన ప్రేమ ఉన్న సత్యభామ సమక్షంలో పదహారు వేల మంది రాజకన్యలను కృష్ణుడు చేపట్టాడు. ఆమె కూడా ఆ స్త్రీల కష్టాలను చూసి చలించి కృష్ణుడి నిర్ణయానికి మద్దతుగా నిలిచింది. ఇది జరిగిన తర్వాత కృష్ణుడు సత్యభామ సమేతంగా దేవేంద్రుడి దేవలోకానికి వెళ్లారు. నరకాసురుడు అపహరించిన మణికుండలాలను అదితిదేవికి కృష్ణుడు తిరిగి అప్పగించాడు. అక్కడికి నరకాసుర వధ ఘట్టం ముగిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.